సీజన్ 8 ట్రోఫీని గెలుచుకొని బయటకు వచ్చిన తరువాత నిఖిల్ మాల్యాకర్ క్రేజ్ మామూలుగా లేదని చెప్పాలి. ఇదే తరుణంలో ఆదివారం స్టార్ మా పరివార్ అనే షోకి నిఖిల్ని మరియు బిగ్ బాస్ సీజన్ మరో కంటెస్టెంట్స్ కొంతమందిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక సీరియల్ పరివార్ అంటూ సీరియల్ మెంబర్స్లో కావ్య, మానస్, ప్రియాంక ఇలా కొంతమందిని పిలవటంతో పాటు nikhil kavya ఇద్దరికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని తెలిసి కూడా ఒకే షోకి పిలవటం, అలానే nikhil biggboss హౌస్కి వెళ్ళినప్పటి నుండి కావ్యను చాలా రకాల షోస్కి ఇన్వైట్ చేయటం, అక్కడ శ్రీముఖి nikhil కోసం మాట్లాడుతూ ఇది 1-2 ఎపిసోడ్స్ కాదని చెప్పాలి, 2-3 షోస్లో భాగంగా ఇదే డిస్కషన్ చేయటంతో ప్రస్తుతం kavya sreemukhi పైన కొన్ని హాట్ టాపిక్స్ మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఎప్పటికప్పుడు నన్ను ప్రతి ప్రోగ్రాం ద్వారా చాలా ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు ఒక అమ్మాయివే కదా, నీకు అర్థం కావాలి నా సిచ్యువేషన్, మా ఇద్దరికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని తెలిసి కూడా మా ఇద్దరిని ఒకే షోస్కి పిలవడం, అలానే నన్ను పిలిచిన ప్రతి షోలో కూడా ఇలా మాట్లాడటం నాకు అస్సలు నచ్చడం లేదు. ఇక మరో కొత్త షోస్కి నేను రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ ముందుగానే అడిగి వెళ్లాల్సిన పరిస్థితి నాకు వచ్చేస్తుంది అంటూ ఇక nikhil కోసం అలానే శ్రీముఖి మాట్లాడిన విధానం కోసం కావ్య ఎమోషనల్ అవుతుంది. ఇక షోస్లో భాగంగా శ్రీముఖి చాలా షోస్లో కావ్యనైతే nikhil కోసం మాట్లాడటం జరిగింది. కావ్యకు nikhil పైన ఎంత కోపం ఉందో, ఎంత బాధపడుతుందో ఆదివారం స్టార్ మా పరివార్లో అందరూ చూసే ఉంటారు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్.